జై వార మాత సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము విద్య ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును అలాగే స్త్రీ పురుష వసీకరణము ప్రత్యేకంగా చేయబడును ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడ్ను యంత్రాలు కూడా ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ జై వార మాత మాతా వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే తల్లి రాబోయే శుక్రవారం లోపు ఇది విను కారణం లేకుండా ఇది నీ కంటపడదమ్మా నీ కోసం తెచ్చిన వార్త బిడ్డ తప్పకుండా విను నువ్వు వినవలసిన నీకు కావలసిన శుభవార్త ఒకటి తెచ్చానమ్మా అని వారాహి అమ్మ మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి ఇక అమ్మ సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామా అండి బిడ్డ నా వార్తలు వినటానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా ఇది వింటున్న నీ దగ్గర ఉండి నేను మాట్లాడుతున్న ఎవరితో దగ్గరకు ఏది చేరాలో వారి దగ్గరకు అది తప్పకుండా చేరుస్తాను కాబట్టి నా మాటలు నీకన్నిటినీ తీర్చేవి అయితే ఇది నీకోసమే పూర్తిగా విను పూర్తిగా విన్నాక నా మాటలు నీకు అర్థమవుతుంది బిడ్డ ఎప్పుడూ కూడా బాధలలో దెబ్బలలో ఉన్న నా బిడ్డవు ఆయన నీకు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్లు అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనే స్థితి నీకు ఏర్పడింది అందరినీ వెతికి వెతికి వెళ్ళి విసుగు వచ్చేసి నువ్వు నాకు ఎవరూ వద్దు అనే స్థితికి వచ్చేసావు ఒంటరిగా ఉంటే బాగుండు అని మనస్తత్వానికి వచ్చేశావు కదా అంతా నీ మనసు విరిగిపోయేలా నిజంగా నీ జీవితం అర్థం కాకుండా పోతుందేమి అనే ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది అవును కదా ఇంత కష్టంలో నువ్వు ఇంకా బాధపడితే నిన్ను మన కష్టంలో నెట్టివేసింది అమ్మ కష్టంలో ఇంకా బాధపడితే అది ఇంకా కష్టంగా ఉంటుంది నీ చిట్టి మనసు తట్టుకోగలదా చెప్పు నీ ఆలోచనలో నువ్వు కట్టుబాటు చేసుకోవాలి ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను విను ఈ సమయంలో నీకు నువ్వే కట్టుబాట్లు చేసుకోగలవు నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు నీకు నువ్వే ఆరుదల చెప్పుకోగలవు నువ్వు మాత్రమే నీకు నువ్వు భద్రపరుచుకోగలవు నిన్ను నువ్వు పక్కపరుచుకోకపోతే ఎవరు నిన్ను రక్షిస్తారు చెప్పు ఎవరు నీకు సహాయం చేస్తారో చెప్పు ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండగలవు ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు నేను దాడి చేస్తున్నప్పుడు వాటి నుండి బయటపడడం అంత సులభమైన విషయం కాదు కదా తల్లి కానీ నీ మనసు నీ జాష తిప్పుకోవటం వల్ల అన్ని సమస్యలకు కూడా అద్భుతమైన పరిష్కారము తప్పకుండా దొరుకుతుంది ఎవరు పక్క తిప్పాలి ఏం చేయాలి అనే దానికి నేను ఉన్నా కదా నీ వారాహి అమ్మని నేను ఉన్నానమ్మా నీకు చెప్పడానికి నేనున్నా కదా నీ మనసుని నీ జాసని నీ ఆలోచనని నా వైపు తిప్పుకో అన్నీ నా దగ్గర నా పాదాల దగ్గర చేర్చు దాని గురించి పట్టించుకోవద్దు వేరే దాని గురించి అసలు ఆలోచించవద్దు వారాహి అమ్మ పూజ ముఖ్యం వారాహి అమ్మ నామస్మరణ ముఖ్యము వారాహ్యమ్మ వైపు జాస తిప్పితే నాకు మంచి జరుగుతుంది అని నమ్మి జాస నా వైపు తిప్పు అన్ని ప్రార్థనలకి అన్ని సమస్యలకి పరిష్కారం వారాహ్యమ్మ ఇస్తుందని నమ్మి వాటి గురించి మర్చిపోతల్లి నాలో ఐక్యం అవ్వు నువ్వు నడిచే దారి పూలదారిలా ఉంటుంది ఇవన్నీ మరిచి ఇక్కడే వదిలేసి తప్పకుండా చేరతావు నువ్వు అందుకోవాల్సిన తప్పకుండా అందుకుంటావు అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన దారి సంతోషమైన దారిగా నీకు సంతోషాన్ని సంపూర్ణంగా ఇస్తుంది ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలాగా పూల దారిలా చేస్తాను నీ దారి బిడ్డ కానీ నీ సమస్య తీరిన తర్వాత నేను చూపిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు ఉత్సాహంగా ధైర్యంగా నీ దారిలో నువ్వు నడవగలవు ఈ జీవితం అనేది జీవించడానికే అమ్మా నువ్వు అసలు దిగులు పడకు కూర్చోవడానికి కాదు ఈ జీవితం ఇచ్చింది నువ్వు బాగుపడడానికి నువ్వు బాధపడటానికి కాదు నీకు కావలసిన విధంగా మార్చుకో కుదరకపోతే దాన్నే అలవాటు చేసుకో ఆ జీవితాన్ని జీవించడానికి అలవాటు చేసుకో ఆనందంగా ఉండటానికి ప్రయత్నించు ఎందరో మనుషులు వాళ్ళ వల్ల మరణాన్ని ఇష్టపడితేనే వస్తుందా కొందరు జీవితాన్ని ఆస్వాదించడానికి కూడా ఉంటుంది ఆ కొండల్లో నువ్వు కూడా ఉండాలి సంతోషంగా ఆస్వాదిస్తూ సంతోషంగా ఈ జీవితాన్ని సాగించు వాళ్ళల్లో కూడా అలా ఉండాలి అనుకుంటావు అని నీతోనే చెప్తు అని చెప్తున్నాను నువ్వు ఎలా ఉండాలో అలానే ఉండాలి నీ కుటుంబంలో ఎలా జీవించాలి అనుకుంటున్నావో అలానే ఉండిబిడ్డా నువ్వు నా మాటలు నమ్మితే ఇంకా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు నీ జీవితం దిగులు లేకుండా జీవిస్తావు నీ సంతోషకరమైన నీ ఆనందాన్ని ఆ ఆనంద ముఖాన్ని నీ నవ్వులో నీ ముఖంలో చిరునవ్వుని నీకు శాశ్వతం చేస్తాను బిడ్డ అని వారాహి అమ్మ అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి మనకున్న కష్టాలన్నీ మరిచి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మితే మీ జీవితం అంతా కూడా పూలదారిలా మారిపోతుంది అని అమ్మవారు ఈరోజు చెప్పగనే ఒక మంచి సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారు ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి రేపు మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్ సర్వే సుఖినో భవంతు ప్రతి ఒక్కరి జీవితాల్లో అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవెలలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి జై వారాహి మాత జై జై వారాహి మాత